నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రపంచ నలుమూలల నుంచి మనం చూసుకుంటే ప్రపంచ దేశాల నుంచి కువైట్ దేశానికి ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ఇండియా నుంచి కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి వేల మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టుకు వస్తూ ఉంటారు. అలాగే అలా ఎయిర్పోర్టుకు వచ్చిన తర్వాత ఎవరైతే లగేజీని కారు పార్కింగ్ వరకు తీసుకువస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇటీవల చాలా ఫిర్యాదులు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో అందులో కువైటీలు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు, వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి చాలా ఫిర్యాదులు వెళ్ళడం జరిగింది. దినారు ఇచ్చినా తీసుకోవడం లేదని చెప్పి కొంతమంది ఐదు దినారులు అడుగుతూ ఉన్నారు, కొంతమంది పది దినారులు అడుగుతూ ఉన్నారు, మరికొంతమంది మూడు దినారులు, నాలుగు దినారులు ఇలా ఎలా పడితే అలా వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ఫిర్యాదులైతే డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కు వెళ్ళడం జరిగింది. అలాగే చాలా ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత director general of civil aviation అధికారులు విచారించడం జరిగింది. ఇందులో భాగంగా సివిల్ ఏవియేషన్ సోషల్ మీడియాలో పరస్పర చర్యలలో భాగంగా కువైట్లో చాలా సంవత్సరాల తర్వాత కువైట్ విమానాశ్రయంలో వాహనాలు మరియు కార్మికుల అద్దెను నియంత్రిస్తూ ఉందని చెప్పి ప్రకటించింది. ఎవరైనా సరే మీకు ఏదైనా వాహనం ద్వారా ఏదైతే మనకు లగేజీ తీసుకువచ్చే ఏదైతే తోపుడు బండి ఏదైతే ఉందో దానికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి అది కువైట్ ఎయిర్పోర్ట్లో ప్రతి ఒక్క ప్రయాణికుడికి ఉచితమని చెప్పేసి, అలాగే ఎవరైనా కార్మికుడు మీ యొక్క లగేజీని మీ యొక్క కారు పార్కింగ్ వరకు తీసుకొని వస్తే అతనికి కేవలం దినారు మాత్రమే ఇవ్వండి, అంతకంటే అతను ఎక్కువగా డిమాండ్ చేస్తే మాత్రం తమకు ఫిర్యాదు చేయాలని చెప్పేసి director general of civil aviation కీలక ప్రకటన చేసింది. ఎందుకంటే గత సంవత్సరం కిందట మనం చూసుకుంటే ఒక కువైట్ మహిళ కూడా దీనిపైనైతే కువైట్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. నేను విదేశాలకు వెళ్లి కువైట్కు తిరిగి వచ్చిన తర్వాత ఒక ప్రవాస కార్మికుడిని లగేజ్ తీసుకురమ్మన్నానని చెప్పి వచ్చిన తర్వాత నేను రెండున్నర దినారు ఇచ్చానని చెప్పి రెండున్నర దినారు ఇచ్చినా సరే అతను ఐదు దినారులు కావాలని డిమాండ్ చేశాడు. నేను ఎంత చెప్పినా సరే అతను పట్టించుకోలేదని చెప్పేసి ఐదు దినారులు ఇచ్చిన తర్వాత ఆమె అధికారులకు ఫిర్యాదు చేసింది. ఇలా చాలా సంవత్సరాల నుంచి ఫిర్యాదులు వచ్చిన తర్వాత director general of civil aviation అధికారులు ఇప్పుడు స్పందించి ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైనా కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించే ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.